హాసిని ఉదయాన్నే లేచి వార్తాపత్రిక పట్టుకుని అటూ ఇటూ చూస్తూ ఉంది. దారి వెంబడి వెళ్తున్న సుబ్బమ్మ హాసినిని పలకరించింది. ఏంటే పొద్దున్నే వార్తలు చదివేద్దామనే? చదవాలని ఉన్నా నాకు రావాలిగా ముందు. మరెందుకా పేపర్తో అవస్థలు పడుతున్నావు? ఆ వెన్నెల డిగ్రీ ఫలితాలు ఇవాళ పేపర్లో వేస్తారని చెప్పింది, అందుకే కొన్నాను. కానీ ఎలా చూడాలో తెలీదు. ఓహో, అప్పుడే మీ చెల్లి డిగ్రీ పూర్తి చేసేసిందా? అవును, రేపింటికొస్తుంది. ఇంకేముంది, నీకు పెళ్లి చేసే టైం వచ్చేసింది. సుబ్బమ్మ మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. భుజాన బ్యాగ్ తగిలించుకుని బడికి వెళ్తున్న ఒక పిల్లాన్ని ఆపి హాసిని పేపర్ వాడి చేతికిచ్చి సాయం కోరింది. బంటి, నీకు పేపర్ చదవడం వచ్చు కదా? వచ్చక్క, చెప్పు ఏం చదవమంటావు? వెన్నెలక్క డిగ్రీ ఫలితాలు పేపర్లో ఇచ్చారంట, కాస్త వెన్నెలక్క పేరుందేమో చూసి చెప్పవా? అలాగే అక్క. బంటి పేపర్ అటూ ఇటూ తిరగేసి చూస్తే ఫలితాల జాబితాలో వెన్నెల పేరు కనబడింది. వెన్నెలక్క ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందక్క, 90% సాధించింది. ఇదిగో పేరు దీపాల వెన్నెల. నిజంగానా? నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. సాయంత్రం బడైపోయాక తిన్నగా నా దగ్గరికేరా, పరమాన్నం తిని వెళ్దు. హాసిని పేపర్ని భద్రంగా పట్టుకుని ఇంట్లోకెళ్ళింది. అప్పుడే సత్యానికి టిఫిన్ పెడుతూ ఉంది కాంతం. అమ్మా, నాన్న, వెన్నెల 90% మార్కులతో డిగ్రీ పాస్ అయిందంట. పేపర్లో వెన్నెల పేరు కూడా వేశారు. అవునా? ముందా పేపర్ తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు హాసిని. అలాగే. సత్యం హాసినిని చూస్తూ ఉన్నాడు.
చెల్లి చదువుకొని పాస్ అయితే అక్క సంబరాలు చేసుకుంటుంది. నేను కూడా చదువుకొని ఉంటే బాగుండు అని బాధపడకుండా.
హాసిని అలా ఎప్పుడూ అనుకోదు. చదువుకున్న వాళ్లకు కూడా లేని వివేకం హాసినికి ఉంది. దాని ముందు పెద్ద పెద్ద చదువుకున్నోళ్ళు కూడా పనికిరారు.
నిజమే. ఇంతకీ వెన్నెలెప్పుడొస్తుంది?
రేపు ఈ సమయానికి ఇక్కడుంటుంది. తనతో పాటు ఇద్దరు స్నేహితురాళ్లని కూడా తీసుకొస్తుందంట. వాళ్ళొక వారం రోజులు మనింట్లోనే ఉండి వెళ్తారంట.
అయితే ఈ వారం రోజులకు కావలసిన సరుకులు రాసివ్వు.
నీకంటే మీ పెద్ద కూతురు ఒక అడుగు ముందే ఉంది. చెల్లెలి ఉత్తరం చదవగానే అన్నీ సమకూర్చి పెట్టేసింది. మరుసటి రోజు వెన్నెల తన స్నేహితులతో ఇంటికి రాని వచ్చింది. హాసిని వాళ్లని గుమ్మం దగ్గరే నిలబెట్టి వెన్నెలకి హారతిచ్చింది. ఏమే వెన్నెల, ఇప్పుడు హారతిస్తుందేంటే మీ అక్క? ఎగ్జామ్స్ పాస్ అయ్యానని తెలిసింది కాబోలు.
ఎంతమంది పాడుకళ్ళు నా చెల్లి మీద పడ్డాయో, బాగా చిక్కిపోయింది. అక్క, మాకు కూడా తీయి, మేము కూడా చిక్కిపోయాం. అందరూ నవ్వుతూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. హాసిని దేవుడి దగ్గర పెట్టిన పేపర్ తీసుకొచ్చి వెన్నెలకి చూపించింది. చెల్లి, ఇందులో నీ పేరుంది. 90% మార్కులతో పాస్ అయ్యావంటగా, అందుకే పసుపు కుంకుమ రాసి దేవుడి ముందు పెట్టాను. స్వీటీ, ప్రియా ఆ పేపర్ చూసి పకపకా నవ్వారు. హాసిని ఆ పేపర్ నిండా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు చల్లి శుభలేఖలా తయారు చేసింది దాన్ని. అక్క, అది న్యూస్ పేపరా ఆహ్వాన పత్రిక? వెన్నెల పెళ్లికి ఆ న్యూస్ పేపర్ని ఇన్విటేషన్గా ఇస్తుందేమో. ఇద్దరూ నవ్వటం చూసి హాసిని ముఖం చిన్నబుచ్చుకుంది. అక్క, ఇది న్యూస్ పేపరే కదా, నా మార్కుల షీట్ కొద్ది రోజుల్లో వస్తుంది, అది దాచుకోవాలి. ఇందులో నీ పేరుంది కదా అని దేవుడి దగ్గర పెట్టానమ్మా. ఆ పేపర్లో దొంగతనం కేసు గురించి కూడా ఉంది, దానికి కూడా పూజ చేసేసావా అక్క? వెన్నెల స్నేహితులు నవ్వటం చూసి హాసిని వంటగదిలోకి వెళ్ళిపోయింది. వెన్నెలకి హాసిని బాధపడిందని అర్థమైంది. స్వీటీ, ప్రియా, మీకు తోబుట్టువులున్నారా? ఉన్నారు, లేకనే, కానీ వాళ్ళు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యరు. మీరు మా ఇంటికి అతిథులు కాబట్టి నేనేమీ అనట్లేదు, కానీ మా అక్కని వెక్కిరించే స్థాయి మీకు లేదు. ఆ రోజు సాయంత్రం హాసిని వెన్నెల కోసం, ఆమె స్నేహితుల కోసం స్నానానికి నీళ్లు పెట్టి నలుగు పిండి సిద్ధం చేసింది. అక్కా, నేనేం పెళ్లి కూతుర్ని కాదు, ఎందుకు ఇవన్నీ? పట్నం నీళ్లు పడక నల్లగా అయిపోయావు, రా నేనే నీకు నలుగు పెట్టి తలంటు పోస్తాను. అక్కా, ఏంటి నీళ్లు పసుపుగా ఉన్నాయి? కాస్త పసుపు వేపాకులు వేశాను. ఇవేంటి బురద రంగులో ఉన్నాయి? అవి కుంకుడుకాయ నీళ్లు తలస్నానానికి. అంటే షాంపూ లేదా? లేదు. అయినా మీరేంటి అన్ని వింతగా అడుగుతున్నారు, ఇవి మీ ఇంట్లో చెయ్యరా? అసలు ఇలా చేస్తారని కూడా మాకు తెలీదు. వెన్నెల కూడా హాస్టల్లో షాంపూలు క్రీంలే వాడేది. మీరేమో పసుపు కారం అంటూ ఇవన్నీ కలుపుతున్నారు. మేము చికెన్ కాదక్కా, పసుపు పట్టించి పక్కన పెట్టడానికి. స్వీటీ, ప్రియా హాసినిని చూసి నవ్వుకున్నారు. అలాగా, వెన్నెల షాంపూ వాడుతుందని నాకు తెలీదు, అందుకే నాకు తెలిసినట్టు సిద్ధం చేశాను. సరే, ఇప్పుడే వెళ్ళి షాంపూ తీసుకొస్తాను. అక్కా ఆగు, వాళ్ళు చెప్పడమేంటి, నువ్వు వెళ్ళడమేంటి? నాకివే కావాలి. మరి మేమేం చెయ్యాలి? మీరు ఇవే చెయ్యాలి. మాకు షాంపూనే కావాలి. సరే, మీ ఇంటికి వెళ్ళాక చెయ్యండి. ఇప్పుడైతే మీకు ఇవే దిక్కు, లేదా లోపలికి వెళ్ళిపోండి. వెన్నెల మాత్రం అక్క చేత తలంటు పోయించుకొని హాయిగా లోపలికొచ్చింది. అప్పటికీ తన స్నేహితులు కోపంగా హాల్లో కూర్చుని ఉన్నారు. ఏమైంది అలా ఉన్నారు? ఆకలేస్తుందా? ఇంటికొచ్చిన అతిథుల్ని ఇలాగేనా చూసేది? చేస్తే చెయ్యండి, లేదా పోండి అంటారా ఎవరైనా?
ఓహో, అందుకు కోపమొచ్చిందా ఇద్దరికీ? మరి రాధా, మీ అక్క చదువుకోలేదు కదా, ఒట్టి పల్లెటూరి మనిషిలా ఉందే. అన్నీ ముసలివాళ్లు చేసే పనులే చేస్తుంది. ఎంతైనా చదువుంటే ఆ పద్ధతే వేరు. ఏం మాట్లాడుతున్నావు స్వీటీ, బుద్ధుందా నీకసలు? మా అక్క పద్ధతి గురించి మాట్లాడేంత పెద్దదానివా నువ్వు? ఇవన్నీ నీకు కూడా ఇష్టం లేదు, అయినా మౌనంగా ఉంటున్నావు, నీ ఇల్లు నీ కుటుంబం కాబట్టి. కానీ మేమెందుకు సర్దుకుంటాం చెప్పు? అవును వెన్నెల, సర్దుకుపోవడానికి మేము చదువులేని వాళ్ళం కాదు. మంచిది, అయితే బట్టలు సర్దుకొని పొండి. ఏంటి? అసలు మీలాంటి సంస్కారహీనుల్ని నాతో పాటు మా ఇంటికి తీసుకురావటమే నేను చేసిన పెద్ద తప్పు. వెన్నెల, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నా ఇంటికొచ్చి నా అక్కనే వేలెత్తి చూపించటం మీకెక్కువగా అనిపించట్లేదా? మా అక్క సంస్కారం ముందు చదువు కూడా పనికిరాదు. చదువుకున్న పొగరుతో ఎగిరెగిరి పడుతున్నారు. పోయి మీ అమ్మల్ని అడిగి తెలుసుకోండి మన ఆచారాలు పద్ధతులు ఎలా ఉండేవో. స్వీటీ ప్రియ కోపంగా బ్యాగ్ తీసుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయారు. హాసిని వాళ్లు వెళ్ళిపోవటం చూసి కంగారు పడింది. అయ్యయ్యో వెన్నెల, నీ స్నేహితులు వెళ్ళిపోతున్నారే, నువ్వు ఆపట్లేదేంటి? స్నేహితులైనా అతిథులైనా ఎవరి హద్దుల్లో వాళ్ళుండాలి. సారీ అక్క, వాళ్ళు నిన్ను బాధ పెట్టారు కదా, అది నా తప్పే, నన్ను క్షమించు. అబ్బే, నేనేం బాధపడలేదు వెన్నెల, వాళ్ళకనిపించింది చెప్పారు, ఇందులో వాళ్ళని తప్పు పట్టడానికి ఏం లేదు. హాసిని ఒకరోజు వెన్నెలలా డ్రెస్ వేసుకుని వెన్నెల ముందుకొచ్చింది. చెల్లి, ఇప్పుడు నేను చదువుకున్న దానిలా కనిపిస్తున్నానా? ఇంకా పల్లెటూరి మొద్దులాగే ఉన్నానా? వెన్నెల అది చూసి బాధపడింది. తనను చూసి హాసిని తనని తాను తక్కువగా అనుకుంటుందేమో అని భావించింది. అక్క, ఎందుకు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు? మోడ్రన్గా బట్టలు వేసుకుంటే గొప్పోళ్ళా, సాంప్రదాయంగా ఉంటే చిన్నోళ్ళా? అలా అని కాదు చెల్లి, నీకు తగ్గట్టుగా నేనుండాలిగా. లేదా నీ స్నేహితుల్లా అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారేమోనని నేనే మారాలనుకున్నా. వెన్నెల ఆ మాటలకు చాలా బాధపడింది. అక్క మనసులోని ఆ వ్యత్యాసాన్ని తొలగించాలనుకుంది. కొద్ది రోజుల తరువాత అదే ఊళ్ళో ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా చేరింది. పట్నంలో ఉన్నట్టు కాకుండా హాసినిలా చక్కగా లంగావోనీలు, చీరలు వేసుకుని బడికి వెళ్లేది. వెన్నెల తనలా ముస్తాబై వెళ్తుంటే హాసిని ఆమెని చూసి తెగ మురిసిపోయేది.